మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లాలో ఉన్న పొలాస గ్రామంలో ఉండేటువంటి సహస్రలింగాల దేవాలయానికి ఇప్పుడు మనం రావడం జరిగిందండి. ఈ సహస్రలింగాల దేవాలయం యొక్క ముఖద్వారానికి వచ్చాము. ఇక్కడ ఉండేటువంటి శివుని విగ్రహాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. శ్రీ వీరభద్ర స్వామి వారి దేవాలయాన్ని మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. ఇదే శ్రీ వీరభద్ర స్వామి వారి దేవాలయం అండి. ఈ సహస్రలింగాల దేవాలయంకు కుడివైపున వీరభద్ర స్వామి వారి దేవాలయం ఉందండి. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం పక్కన శ్రీ కాలభైరవ దేవస్థానం ఉందండి. ఇదే శ్రీ కాలభైరవ దేవస్థానం అండి. కాలభైరవ విగ్రహాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. శ్రీ కాలభైరవ స్వామి మరియు వీరభద్ర స్వామి దేవాలయానికి మధ్యలో విఘ్నేశ్వర స్వామిని మీరు దర్శించుకోవచ్చునండి. ఈ సహస్రలింగాలను దర్శించుకోవాలంటే ముందుగా విఘ్నేశ్వరుని, వినాయకుని దర్శించుకుంటున్నారు. భక్తులు ఏ విధంగా వినాయకుని దర్శించుకుంటున్నారో మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. తమ యొక్క కోరికలు ఈ నందీశ్వరుని చెవిలో చెప్పడం ద్వారా వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయనే నమ్మకం కొద్దీ ముందుగా శివలింగాన్ని దర్శించుకునే ముందు ఈ నందీశ్వరుని ఏ విధంగా దర్శించుకుంటున్నారో ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. శివుని వాహనమైనటువంటి నందీశ్వరుడు ఏ విధంగా కొలువై ఉన్నాడో సహస్ర లింగాల దేవాలయం ముందు మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. భక్తులు ఏ విధంగా వారి యొక్క కోరికలు కోరుకోవడానికి ఈ నందీశ్వరుని యొక్క చెవిలో చెప్తున్నారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చును.
సహస్రలింగాల దేవాలయంలోకి ఇప్పుడు మనం ప్రవేశించడం జరిగిందండి. ఇక్కడ మీరు ప్రత్యేకంగా చూస్తున్నటువంటి లింగాలు 1000 లింగాలు ఉన్నాయండి. సహస్రలింగాల దేవాలయం యొక్క చైర్మన్ గంగాధర్ గారితో ఇప్పుడు మనం ఉన్నామండి. గంగాధర్ గారు ఈ సహస్రలింగాల దేవాలయం యొక్క ప్రత్యేకత గురించి మనకు వివరిస్తారండి. నమస్కారం అండి గంగాధర్ గారు. ఓకే, ఈ గుడి యొక్క ప్రత్యేకత గురించి మా kriti studios వీక్షకులకు చెప్తారండి.
మన సహస్రలింగాల దేవాలయం ఏంటంటే సహస్రనామాలతో సహస్రలింగాలను ప్రతిష్టాపన చేయడం జరిగింది. అంటే సహస్ర అంటే 1000 మందితో 1000 నామాలతో లింగాలు. ఎందుకంటే 1000 మంది లింగాలు ప్రతిష్టాపన చేస్తే వారికి మరో జన్మ అంటూ ఉండదని మన శివపురాణం చెప్పబడింది. అటువంటి ఒక 1000 మందికి మనం మోక్షాన్ని ప్రసాదించినట్టు అవుతుంది. అలాగే సహస్రనామంతో పెట్టాం కనుక ఇక్కడ విశిష్టత బాగుంది. మేము 2011 లోపల శివయ్య స్వామి సేవా ట్రస్ట్ అనే వ్యవస్థ స్థాపించి 2012లో భూమి పూజ చేసుకుని 2010 సంవత్సరంలో ఈ 1000 లింగాలు ప్రతి వారం 100 100 పెట్టడం జరిగింది. 10 వారాల నుండి అది ఇక్కడ విశిష్టం అంటే సహస్రనామం చేసిన సహస్రలింగేశ్వరుడు భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి చాలా మందికి. అంటే 1000 మంది సంకల్ప బలం ఇక్కడ ఉంది. జగిత్యాల నుండి ఇక్కడ పాదయాత్ర చేస్తున్నారు. ఇక్కడ ఒక ప్రదక్షిణ చేస్తే 1000 లింగాల ప్రదక్షిణ అవుతుంది. ఇది భక్తులకు మహా సంతోషాన్ని ఇస్తున్నది. అందరికీ కూడా ఇక్కడ నెరవేరుతున్న కోరికలు ప్రతి వాళ్ళు కూడా వచ్చి దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని, ఆ సహస్రలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.
నమస్కారం అండి రవీందర్ గారు. సో ఈ సహస్రలింగాల దేవాలయ ప్రత్యేకత గురించి మా వీక్షకులకు చెప్పగలరని మనవండి.
ఓం నమః శివాయ. దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం మా వ్యవస్థాపకులైనటువంటి నల్మాస్ గంగాధర్ గారు ఆయన దృఢ సంకల్పంతో ఒక 22 మంది <clears throat> సభ్యుల ట్రస్ట్ తయారు చేసి 1000 లింగాల <clears throat> భక్తులతోటి స్వహస్తాలతోటి ప్రతిష్ఠించాలనే కోరిక తనకుండే. ఆ శివరాత్రి ఏదో వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాం మేము 2 సంవత్సరాల నుంచి దాదాపు. అలాగే 1000 లింగాలకు ప్రదక్షిణ, 1000 లింగాలకు జలాభిషేకం, ఇట్లా ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్న ఈ ఆలయం ఈ ఏరియాలో చాలా విశిష్టంగా పేరొందింది.
నా పేరు స్వప్న, మా హస్బెండ్ పేరు సందీప్. మేము జగిత్యాల నుండి వచ్చాము. ఈ టెంపుల్ కి రావడం ఇది ఫస్ట్ టైము. ఈ టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడికి రావడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
శివరాత్రి సందర్భంగా మీ యొక్క అనుభూతిని మా భక్తులకు షేర్ చేస్తూ భక్తులకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు మా యొక్క వ్యూవర్స్ కి చెప్పగలుగుతారండి?
టెంపుల్ చాలా బాగుంది. అందరూ రండి ఇక్కడికి. దేవుడి దర్శనం గాని, పూజ గాని, ఇక్కడ ఈ 1000 లింగాలు, ఈ టెంపుల్ వాతావరణం చాలా బాగుంది. ఈ దేవుడు కూడా చాలా మహిమగల టెంపుల్ అని చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన నుంచి. అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి అని చెప్తున్నా.
సార్, మీరు చెప్పగలుగుతారండి మీ యొక్క సందేశం మా వ్యూవర్స్ కి?
నమస్కారం అండి. ఈ సందర్భంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే మేము వచ్చింది వేలింగాల గుడికి వచ్చాము. ఇది జగిత్యాల జిల్లా లోపల పొలాస గ్రామం లోపల ఉంది. ఇది ఇక్కడ ఈ టెంపుల్ లోకి మేము ప్రవహించగానే మాకు ఒక విధమైన ఒక సంతోషం, ఒక విధమైన నమ్మకం ఏర్పడ్డది. ఇక్కడ ఈ ప్రశస్తి ఏంటంటే ఈ వేయి లింగాల గుడి చాలా మహిమగల గుడి. కోరిన కోరికలు తీర్చబడతాయి. కావున అందరూ మీకు వీలు చూసుకొని తప్పనిసరి ఈ రోజు కాకుండా ఇంకో రోజైనా తప్పనిసరి వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ అభిషేకం చేసుకోండి. ఇక్కడ సౌకర్యాలు బాగున్నవి, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. మళ్ళీ ఇది గుడి ఎక్కడో లేదు, మన నేషనల్ హైవేకు అంటుకునే ఉంటుంది. కావున మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః.
లింగాల దేవాలయము మన పొలాసలో వెలవడము చాలా శుభదాయకము. మరి అదే విధముగా జగిత్యాల వారు, జగిత్యాల యొక్క వైశ్యులు గంగాధర్ గారికి సంకల్పం కలిగింది. నల్మాస్ గంగాధర్ గారి సంకల్పం ద్వారా ఈ యొక్క దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. మరి ప్రతినిత్యం కూడా అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. మరి అదేవిధంగా త్రిమూర్తుల దేవాలయం కూడా ఉన్నది. త్రిమూర్తులో లక్ష్మీనారాయణ స్వామి, అదేవిధంగా పార్వతి పరమేశ్వరుడు, సరస్వతి బ్రహ్మ, అదేవిధంగా గణపతి, అదేవిధంగా ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య, మరియు దత్తాత్రేయ, అదేవిధంగా కాలభైరవ, వీరభద్ర, జంటనాగ, నవగ్రహాలు అన్ని కూడా ఈ యొక్క దేవాలయంలో వెలిసి ఉన్నది.
చాలా పవిత్రమైనది. ఇక్కడికి ఎవరికైనా సంతానం కానీ, సంతానం లేని వారికి సంతానము, మరియు కళ్యాణ వారి కళ్యాణము అన్ని జరుగుతున్నవి.
సో చూశారు కదా, 1000 శివలింగాలు ఏ విధంగా ఇక్కడ ప్రతిష్ఠించారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. ఏ వరుస క్రమంలో చూసినా సీరియల్ గా ఉంటాయి. ఇగో మీరు క్షుణ్ణంగా చూడవచ్చును. శివరాత్రి సందర్భంగా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి వారు కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయని నమ్మకంతో, శివుని పైన నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది అండి, చూడండి, మరొకసారి ప్రత్యేకంగా వీక్షించండి. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు నిద్రాహారాలు మాని పవిత్రమైన భక్తితో ఉపవాసంతో ఏ విధంగా పూజలు చేస్తున్నారో మీరు కళ్ళారా వీక్షించండి.
అనేక భక్తులకు కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ మోకాళ్ళ ప్రదక్షిణ, తర్వాత 108 ప్రదక్షిణ, 1000 లింగాలకు 1000 రుద్రాక్ష మాలలు సమర్పించుకోవడం జరుగుతుంది. వారి యొక్క కోరికలు నెరవేరిన కామన.
లింగాల గుడి ట్రస్ట్ మెంబర్ని, తిరుపతి గౌడ్ని. మా నల్మాస్ గంగాధర్ ఫౌండరు, చైర్మన్ అండ్ ఫౌండరు. ఆయన ఆధ్వర్యంలో ఒక 22 మంది సభ్యులు ఏర్పరచుకొని ఇక్కడ మేము వెయ్యిలింగాల గుడి స్థాపించినాము. ఆ స్థాపించిన అంతా మా నల్మాస్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంటది. ఇక్కడ మేము వెయ్యిలింగాల గుడి అంటే మన తెలంగాణలో ఎక్కడ లేదు ఇటువంటి గుడి.
మహాదేవ్, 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 మహాదేవ్.
జై మహాకాల్ పతే పార్వతి, హర హర మహాకాల్ పతే పార్వతి, కాశీ కాల భైరవ రుద్ర వీరభద్ర శూర రుద్ర ఘోర రుద్ర హర హర
మహాదేవ్ శంకర.
హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. శివార్పణ శివదేవ.